హాయ్ గైస్, అంతా ఎలా ఉన్నారు? హోప్ మీ అందరూ బాగుంటారని అనుకుంటున్నాను. కువైట్లో ఇప్పుడా అప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే కానూన్ అయితే వచ్చేసింది. కానూన్ అంటే మన ఏందో కాదు, అంటే క్షమాభిక్ష. కువైట్ గవర్నమెంట్ అనేది అకామలు లేకుండా వీసాలకు డబ్బులు కట్టకుండా వీసాలు రెన్యువల్ చేసుకోకుండా ఉంటారు కూడా చాలామంది. చాలా ఏళ్ళ నుంచి ఉంటారు, కొంతమంది సంవత్సరం నుంచి ఉంటారు, కొంతమంది 5 ఏళ్ళ నుంచి, కొంతమంది 10 ఏళ్ళ నుంచి కూడా అలాగే ఉంటారు. అకామలు లేకుండా వీసాలు కొట్టుకోకుండా రెన్యువల్ చేసుకోకుండా అలాగే ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా కువైట్ ప్రభుత్వం అయితే క్షమాభిక్ష కానూన్ అయితే ప్రకటించేసింది. ఆదివారం నుంచి ఇది అమల్లోకి రాబోతోంది. అంటే మార్చి 17 ఆదివారం నుంచి జూన్ 17 వరకు, అంటే 3 నెలలు, మార్చి నుంచి ఏప్రిల్, మే, జూన్ వరకు, అంటే 3 నెలలు టైం ఇచ్చారు. ఈ 3 నెలల లోపల వాళ్ళు వాళ్ళ అకామాను డబ్బులు కట్టైనా అకామా కొట్టుకోవచ్చు, అంటే వీసాకు అప్లై చేసుకోవచ్చు కొత్తగా మళ్ళా. లేదు వాళ్ళకి వెళ్ళిపోవాలనిపిస్తుంది పంపించేస్తారు ఇండియాకైనా. ఇండియా వాళ్ళు ఇండియాకు, బంగ్లాదేశ్ వాళ్ళు బంగ్లాదేశ్కు, పాకిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్కు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్లు, ఫిలిపిన్ వాళ్ళు ఫిలిపిన్కు, ఇట్లా మస్రీ వాళ్ళు మస్రీకు, ఈజిప్ట్ దేశం వాళ్ళు, ఇలా కువైట్లో ఒక దేశం కాదు ఫ్రెండ్స్, 64 దేశాల వాళ్ళు ఇక్కడ కువైట్లో చాలామంది వర్క్ చేస్తున్నారు. అందరికీ అనమాట, అంటే అందరికీ ఈ క్షమాభిక్ష వర్తిస్తుంది, ప్రతి ఒక్క దేశం వారికి వర్తిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళు వాళ్ళ సొంత దేశానికైతే వెళ్ళొచ్చు. ఒకప్పుడు ఎలా ఉందంటే ఈ కానూన్ పెట్టకముందు పోలీసులు పట్టుకుంటే ఫింగర్ వేసి ఇంకోసారి కువైట్ దేశానికి రాకుండా చేసేవాళ్ళు, బ్లాక్ లిస్ట్లో పెట్టేవారు. ఇప్పుడు అలా చేయరు, ఎందుకంటే వాళ్ళే క్షమాభిక్ష పెట్టి పిలుస్తున్నారు కాబట్టి మనమై మనం వెళ్ళట్లయితే వాళ్ళు దాన్ని ఇది చేసి మొత్తం మనకు ఎటువంటి జరిమానాలు, ఎటువంటి బ్లాక్ లిస్టు, ఫింగరు ఏమీ లేకుండా ఇంటికి పంపించేస్తారు. మళ్ళీ ఇంకో హ్యాపీ న్యూస్ ఏమంటే మళ్ళీ మనం భవిష్యత్తులో వీసా మీద మళ్ళీ కువైట్కి అయితే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ కానూన్ వినియోగించుకుంటే ప్లస్ పాయింట్లు చాలా ఉంటాయన్నమాట. ఇకపోతే వినియోగించుకోకపోతే మైనస్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఈ 3 నెలల లోపల కూడా వచ్చి ఈ కానూను వినియోగించుకొని ఇంటికి పోకపోతే మళ్ళా ఈ కానూను గడువు అయిపోయిన తర్వాత ఎవరైతే దొరుకుతారో పోలీసులకు, వాళ్ళు ఖచ్చితంగా ఆ తర్వాత వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఫింగర్ వేసి బ్లాక్ లిస్ట్లో పెట్టి ఆ తర్వాత అయితే ఇంటికి పంపిస్తారు. కాబట్టి ఈ ఇప్పుడు వీళ్ళు పెట్టిండే కానూను వినియోగించుకోవడమే చాలా బెటరు. ఎందుకంటే మళ్ళా మనం భవిష్యత్తులో కువైట్కి వచ్చేదానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కానూను వినియోగించుకోవచ్చు. అది ఫ్రెండ్స్, ఈ రంజాన్ మాసం సందర్భంగా, ఈ రంజాన్ పవిత్రమైన రంజాన్ మాసంలో ఈ వీళ్ళైతే ఈ కువైట్ గవర్నమెంట్ ఈ క్షమాభిక్ష కానూన్ అయితే ప్రకటించారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఎవరైతే కువైట్లో అకామా లేకుండా ఉంటారో ఇవన్నీ వాళ్ళందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనమైతే కోరుకుందాము. అది ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. జై హింద్, బాయ్ ఫ్రెండ్స్.